హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. హాయ్ ఫ్రెండ్స్, మాది Alistar EV electrical scooter showroom అండి. మన గుంటూరులో స్టూడెంట్స్కి, తర్వాత వర్కింగ్ ప్రొఫెషనల్స్కి అందరికీ మంచి ఆపర్చునిటీ అండి. అందువలన దీనికి వచ్చేసి వితౌట్ రిజిస్ట్రేషన్, తర్వాత వితౌట్ లైసెన్స్ అనేది మనం ఈ వెహికల్ అనేది మనం యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి, వర్కింగ్ ప్రొఫెషనల్స్కి మన గుంటూరు సరౌండింగ్ ఏరియాలో 20 కిలోమీటర్స్ అయినా మనం వెళ్ళి రావాలంటే ట్రావెల్ చేయడానికి పొద్దున్నే బస్ అని లేదా ఆటో అని చాలా ఇబ్బంది పడతా ఉంటాం. అలాంటి వారి కోసం చాలా మంచి ఆపర్చునిటీ అండి. జస్ట్ 10 రూపీస్ రోజుకు వచ్చేసి ఎలా కాదైనా 100 రూపాయలు ఖర్చు అవుద్ది. పెట్రోల్ వెహికల్ ఉందనుకోండి, రోజుకు వచ్చేసి 150 రూపాయలు దాకా యూస్ అవుతుంది. కానీ ఫ్రెండ్స్, మనకి ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో వచ్చేసి రోజు 5 to 6 hours ఛార్జింగ్ పెట్టుకుంటే కనుక మనం 60 కిలోమీటర్స్ ఆఫ్ ట్రావెల్ చేయొచ్చు. ఒకసారి చార్జ్ చేసినప్పుడు 2 యూనిట్లు కరెంట్ కాలుద్ది. షోరూమ్ వచ్చేసి ఓల్డ్ గుంటూరు, నందివెలుగు రోడ్, ఆపోజిట్ హుస్సేనియా మస్జిద్ ఉండిద్దండి మన షోరూమ్. మా దగ్గర వెహికల్స్ కొన్న వాళ్ళకి న్యూ ఇయర్స్ ఆఫర్ కింద ప్రతి వెహికల్స్ మీద 3000 డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి వచ్చిన వాళ్ళకి స్పెషల్లీ సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా మా దగ్గర ఉందండి. ఛానల్ ఫాలో చేసి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.